Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా 9 గంటల 45 నిమిషాలకు మదనపల్లి టమాటా మార్కెట్ నుంచి మనకు అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఇక ఈరోజు 10వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం శనివారం. ఇక్కడ ప్రధానంగా 30 కేజీ బాక్స్ వెయిట్తో ధరలు వేలం వేస్తారు. రైతు సోదరులారా, డైరెక్ట్గా మనం ధరలోకి వెళ్దాం, మిగతా విషయాలు మళ్ళీ తర్వాత చర్చిద్దాం. ఇక ఈరోజు అయితే ధరలు అయితే నిన్న కంటే బాగా పెరిగాయి. నిన్నైతే టాప్ ధర వచ్చి 500 రూపాయల వరకు టాప్ ధర పలికాయి. ఈరోజు టాప్ ధర 660 రూపాయల వరకు ధర పలికింది మనకందిన టైంకు మనకందిన సమాచారం ప్రకారం. ఇంకా వేలం పాటలు కొనసాగుతున్నాయి. నిన్నతో పోలిస్తే ఈరోజు అయితే ధర మంచిగా ఒక 150 రూపాయలు అన్ని రకాలపైన 150 రూపాయల దాకా పెరిగింది. ఇక లో క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు, యావరేజ్ తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు Rc media YouTube channel subscribe చేసి బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేసి అందరికంటే ముందుగా ధరల వివరాలు తెలుసుకోవడానికి ఆల్ కామెంట్స్ ఓకే చేయండి. ఇక లో క్వాలిటీ టమాటో ధరలు అయితే ఈరోజు మదనపల్లి టమాటో మార్కెట్లో 100 రూపాయల నుంచి ప్రారంభమై 200, 300 రూపాయల వరకు. మీడియాల మిక్సింగ్లు అయితే 300 రూపాయల నుంచి ప్రారంభమై 350, 400, 500, 450, 500 రూపాయల వరకు. క్లాస్ ఐటమ్స్ అయితే 500 రూపాయలతో ప్రారంభమై 550, 600, 650, 660 రూపాయల వరకు. ఎక్కువ లాట్లు యావరేజ్గా ఎత్తుకుంటే 500 రూపాయల నుంచి 600 రూపాయల వరకు ఎక్కువ లాట్లు అన్ని మండీల్లోనే ధరలు పలుకుతున్నాయి. ఈరోజు అయితే కొద్దిగా రైతులకు ఆశాజనకంగానే ఉన్నాయి నిన్నతో పోలిస్తే ఈరోజు. Today tomato market top price, Madanapalle top price 660 rupees only. ఇంకా ఏమైనా ధరలు పెరిగితే మరొక వీడియోలో అందజేస్తాము. ఇక వంకాయ ధరలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతులు వారి కోరిక మేరకు చెన్నై వంకాయ మార్కెట్ నుంచి ఎన్విటి కుమార్ ద్వారా మిడ్ నైట్ 2 గంటలకే వంకాయ ధరలు, ఖచ్చితమైన ధరలు తెలుసుకుని చెన్నై టమోటా అండ్ బ్రింజాల్ లింక్లో ఆర్సీ మీడియాలో అందిస్తున్నాము. మీరు ఎవరైనా ధరలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతులు ఆ వీడియో ఓపెన్ చేసి తెలుసుకోగలరు. ఇక దేశంలోని ప్రముఖ మార్కెట్లో ఎప్పటికప్పుడు ధరల వివరాలు, సరైన సమయానికి ఖచ్చితమైన ధరల వివరాలు తెలుసుకొని అక్కడ మార్కెట్ల నుంచి ఫోన్ల ద్వారా, అక్కడ రైతుల ద్వారా ఖచ్చితమైన ధరలు వివరాలు తెలుసుకొని మీకు అందిస్తున్నాము. Thank you for watching Rc media. Thank you.